అక్కడికి వెళ్ళి వరద ఎలా వస్తుందా, ఇంకా ఎంత ఉందని చూస్తే ఒక అల వస్తున్నట్టు వస్తుంటే నేను చనిపోతానేమో ఈ నీటిలో పడి. మా సెంటర్కి వెళ్ళేటప్పటికే పీకల్లో నీళ్ళు వచ్చేసినాయి. మన ఇరవై ఒకటో తారీఖున నా కుమారుడి యొక్క జన్మదినం. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని నూతనంగా ఒక చోట పరిచయం ప్రారంభం చేసి అక్కడ ఎక్విప్మెంట్ మొత్తం కొని తీసుకెళ్ళి అక్కడ పెట్టాను. అది కూడా మీరు అంచులోనే ఉంటుంది.
Jeevanna YouTube channel వీక్షకులను మీ అందరికీ మరొకసారి ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాం. విజయవాడ ప్రాంతంలో దైవజనులు ఆశీర్వాదం గారి యొక్క సంఘంలో మేము ఉన్నాం. ఈ సమయంలో వరద ఆ సమయంలో వారు డైరెక్ట్గా వారు ఫేస్ చేసినటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితిని వారి మాటల్లో మనం వినడానికి సేవకులు మన మధ్యలో ఉన్నారు. మాస్టర్ నవీన్ గారు వారి హృదయపూర్వకంగా వారు పొందినటువంటి అనుభవం తెలియజేస్తారు. శ్రద్ధగా.
జీవన్ యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా ప్రభు పేరిట మీకు నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
పట్టుకు.
నా పేరు నవీన్, నేను సింగనగర్ విజయదుర్గ నగర్ ప్రాంతంలో నేను పనిచేస్తూ ఉంటాను. మరి ఆదివారం కాల సమయంలో మరి మా పాస్టర్ గారిని మరి మందిరం దగ్గర వదిలిపెట్టేసి నేను మరలా విజయదుర్గ నగర్ మందిరం దగ్గర వదిలిపెట్టి మరలా నేను సింగనగర్ రావడం జరిగింది. సింగనగర్ వచ్చిన తర్వాత వరద వస్తుంది అని సంకేతాలు కనపడుతూ ఉంటే నేను ఆ వరద వస్తుందని చూసి మరి ఇంకా ఆరాధన సమయం ఉందని నేను ప్రజలను రక్షించే పనిలో ఉండి వారిని సురక్షిత ప్రాంతాలకి చేరవేసే పనిలో ఉన్నాను. అయితే దానికి ముందుగా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ముసలి వాళ్ళు పాపం మంచం మీద వణుకుతూ కూర్చొని ఉంటే వరద వస్తుంది మీకు భయం వేయట్లేదా అంటే, అయ్యా ఎటు వెళ్ళాలో తెలియదని అని అన్నప్పుడు వాళ్ళని అలా లేపి తీసుకుని వెళ్ళి పక్కన బిల్డింగ్లో చేర్చి అక్కడి నుంచి పయనమై అందరిని అప్రమత్తం చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాను. అలా వెళ్తూ వెళ్తూ ఒక చోటకి వెళ్తే ఒక అతనికి కాళ్ళని పుచ్చిపోయి ఉన్నాయి. అతను ఎవరు పట్టించుకోవట్లేదు. ఒక యాభై మంది యవనస్తులు యవనస్తులు పిలిచి అతను మోసుకొని వెళ్ళి ఇంకో బిల్డింగ్లోకి చేర్చి అక్కడి నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పటికీ అక్కడికి వెళ్ళి వరద ఎలా వస్తుందా ఇంకా ఎంత ఉందని చూస్తే ఒక అల వస్తున్నట్టు వస్తుంటే నేను చనిపోతానేమో ఈ నీటిలో పడి అని భయం వేసేసి గబా గబా మా ఇంటికి వెళ్ళిపోవడానికి విశ్వ ప్రయత్నం చేసుకుంటా నీళ్ళలో తోసుకుంటా వెళ్ళాను. వెళ్ళేటప్పటికి మా సెంటర్కి వెళ్ళేటప్పటికే పీకల్లో నీళ్ళు వచ్చేసినాయి. ఆ నీళ్ళల్లో ఇంకా కొద్ది దూరం వెళ్ళాలి నేను. ఆ నీళ్ళల్లో ఇంక నీళ్ళు పీకల్లో వచ్చినాయని బొట్టలు పెడితే ఇలా పైకి లేచి నడిచాను. నడుస్తూ కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ నా కాళ్ళు ఆ బొట్టలు వేలుతో నడుస్తూ ఎక్కువసేపు నడవలేక బాగా నొప్పి వచ్చేసి కిందకి అనగానే నా కాళ్ళు పైకి తెలిపి నీళ్ళలో కొట్టుకెళ్ళేటటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ఇలా పైకి లేపి దేవా అని బిగ్గరగా కేక వేశాను. ఆ కేక వేసిన వెంటనే ఇద్దరు యవనస్తులు ఈదుకుంటూ వచ్చి వారి చేతులు రెండు చేతులు పట్టుకొని మధ్యలో నన్ను పెట్టుకుని ఇలా నెట్టుకుంటూ వెళ్ళి ఒక గేటు దగ్గర పట్టుకోవడానికి సాహసం చేయించారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. అయినప్పటికీ విడిచిపెట్టకుండా వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకున్న గేట్ దగ్గర నా చేయి తీసుకెళ్ళి పట్టించి, నేను ఎప్పుడైతే గేట్ కింద పట్టుకున్నానో వాళ్ళ కాళ్ళు రెండు పైకి ఇలా తగిలిపోయి ఇలా ఊగిసలాడుతున్నాను. నీరేమో తోసేస్తుంది. గట్టిగా పట్టుకుని కాళ్ళు ఇట్లా కిందకు నొక్కి అనుకో, మీరు ఆ మెట్లు ఎక్కేసేయండి, పైకి ఎక్కేయండి, కింద ఉండొద్దు అని చెప్పి వణికిపోతున్నాను. అప్పటికే ఎప్పుడైతే నేను అనుకున్నాను, నేను ముందు వాళ్ళని రక్షించాను కదా, ప్రభు నన్ను ఈ బిడ్డలు పంపించాడు, నేను వాళ్ళని రక్షించబట్టి నాకు ప్రభు సహాయం చేశాడని నేను విశ్వసించాను. అయితే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంతో బాధాకరమైన విషయం, మొన్న ఇరవై ఒకటో తారీఖున నా కుమారుడు యొక్క జన్మదినం. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని నూతనంగా ఒక చోట పరిచర్య ప్రారంభం చేసి అక్కడ ఎక్విప్మెంట్ మొత్తం కొని తీసుకెళ్ళి అక్కడ పెట్టాను. అది కూడా మీరు అంచులోనే ఉంటుంది. అక్కడ యాంప్లిఫైర్, బాక్స్, మిక్సర్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి మన పరిచర్యకి ఏం కావాలో కాంగోలు రొప్ప అన్ని కొత్తవి పెట్టి నూతనంగా పరిచర్య కాబట్టి చూసే వాళ్ళు కూడా నూతనంగా ఉండాలని ఆలోచన అవన్నీ అక్కడ పెట్టి, బైక్ కూడా అక్కడే పెట్టి, నాకు రెండు బైకులు ఉన్నాయండి. బైక్ ఒకటి అక్కడ పెట్టేసి బట్టలు దాకా ఇక్కడ రావడం కుదరదు, అక్కడే ఉండాల్సి వస్తుంది మన పరిచర్య అనే ఆలోచనతో బట్టలు అక్కడ పెట్టుకుని అన్ని సిద్ధపరచుకుని ఉన్నాను. సడన్ గా పాస్టర్ గారు అక్కడ ఉంటే, అయ్యా నీళ్ళు వస్తున్నాయి, ముందు పైకి వెళ్ళిపోతున్నానని చెప్పేసి అని చెప్పి ఒడ్డెక్కేసింది. ఒడ్డెక్కేసి ఇంటికి వద్దామని చూస్తే వాటర్ బాగా ఉంది. నువ్వు ఇటన్నా వెళ్ళిపోమ్మా, పాస్టర్ గారి ఇంటికి వెళ్ళిపో, రామక్క దేవుడు మిమ్మల్ని కాపాడతారని చెప్పి మూడు దినాలు నా భార్య మూడు దినాల తర్వాత కరెంటు లేదు, ఫోన్లు పని చేయట్లేదు, ఎంతో బాధ. భోజనం తెచ్చుకోవడానికి అక్కడికి వెళ్దామంటే ఆ పోలీసు వారు తోసేయడం, కొట్టడం, దెబ్బలు కూడా తిన్నాను. దెబ్బలు నడుమ చాలా ఇబ్బంది పడ్డాను. ఇంకా మరలా ఆ మూడు రోజుల తర్వాత నా భార్య ఫోన్ కలిసింది, పడవకు వస్తే పడవ ఎక్కి, అది కూడా పడవ రావడానికి కూడా అది చాలా అద్భుతమైన కార్యం అండి. ఎందుకంటే పడవ ఉదయం నుంచి నీళ్ళలో నుంచి అడుగుతుంటే ఎవరు రానంటున్నారండి, డబ్బులు అడుగుతున్నారు. నా దగ్గర ఏమో డబ్బులు లేవు, నేనేదో ప్రాంతం అనుకుని సేవకుని కాదు, పేద పరిస్థితి తీసుకుంటాను లేకపోతే అలాంటి పరిస్థితి. నుంచొని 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 ఇంత లాభం లేదని నా నీళ్ళలో నుంచున్నాను. ప్రభా ఇక్కడి నుంచి నన్ను దాటిస్తావా, లేకపోతే మొన్న బతికించావు ఇక్కడ చంపేస్తావా అని చెప్పి ప్రార్థన చేస్తే పెద్ద పడవ వచ్చి పిలుస్తున్నారు, నవీనన్నా అని పిలుస్తుంది సార్. పిలుస్తూ అన్న నీ కోసం వచ్చామంటే తమ్ముడు రండి అని మా అబ్బాయి నన్ను ఎక్కించుకొని, మాకు ఒక డాక్ ఉంది, ఒక మూడు దాన్ని తీసుకొచ్చుకొని ఒడ్డుకు చేరి అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి వెళ్ళి మళ్ళా రెండు రోజుల తర్వాత వచ్చి నీరు తగ్గిందని ఫోన్ వస్తే మళ్ళా వస్తే నీరు తగ్గలేదు కానీ మా మిస్సెస్ నేను వచ్చి అమ్మ నువ్వు వెళ్ళిపో, నా బాధ నేను పడతాను ఇక్కడ అని అదంతా చూసుకొని అవన్నీ ప్రాంతానికి వెళ్తే ఒక వస్తువు అంటూ లేదు, బైక్ కూడా కొట్టుకుపోయింది. ఏది బైబిల్ ఒక్క వస్తువు అన్ని కూడా మీద ఆనుకుని ఉంటుంది, అది ప్రవాహం అలా వస్తూ వెళ్ళిపోతుంది. తీయడానికి ఎవరు లేరు. తీరా వెళ్ళి చూస్తే అంత బురద ఉంది, అక్కడ ఏమీ లేదు పరిస్థితి. ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి అదే రీతిగా మరి ప్రాముఖ్యమైన విషయం, నేను ఎంతో బాధాతప్త హృదయంతో చెప్పగలుగుతున్న మాట ఏమిటంటే, నా తండ్రి చనిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది. నా తండ్రి దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తిని మార్చి ఆయన ద్వారా చక్కని గాయకుడిగా మార్చి ఆయన అనేకమైనటువంటి ప్రాంతాల్లో దేవుని కొరకు ఒక గాయకుడిగా వాడబడ్డాడు. అననుకూల పరిస్థితులు ఆయన చనిపోయారు. కానీ అదే ఇప్పుడు మీ యొక్క ఛానల్ సంబంధించిన సేవకులు ఉన్న ప్రాంతంలోనే ఎంతో ధనవంతులు, ధనికులైన మా బంధువులు ఉన్నారు. మా బంధువులు ఉన్నారు. డాక్టర్ బి ఆడమ్స్ గారు మా మేనమామ, ఎంతో ధనికులు వాడు. ఒక్క ఫోన్ కూడా చేయలేదండి. మీరేమయ్యారు, పుట్టుకొని పోయారా, ఉన్నారా లేదా అని చేయలేదు. కానీ ఒక విషయంలో మాత్రం నేను చాలా దేవుని స్తుతిస్తున్నాను, ఆనందిస్తున్నాను. మీ యొక్క దైవ సేవకుల కొరకు నేను అనుదినం కూడా ప్రార్థన చేస్తానని నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో ఆ ప్రాంతం నుండి మా వారు రక్త సంబంధికులు పట్టించుకోలేదు, స్నేహితులు పట్టించుకోలేదు. కానీ దైవ సేవకులు దాతృత్వం కలిగి మా దగ్గరకు వచ్చి ఆయనకు తోచిన విధానంతో మీరు చేసిన సహాయం ద్వారా మాకు చేసిన సహాయాన్ని బట్టి నిండా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మమ్మల్ని వెతుక్కుంటూ మా వాస్తవంగా వాళ్ళు ఒక ఒక మాట చెప్పాలంటే ఈ యొక్క మా ప్రాంతాన్నంతా పోషించగలిగే స్థితి ఉన్నవారు వాళ్ళు. కానీ ఒక్క ఫోన్ కూడా చేయలేదండి. ఎలా ఉన్నారు ఏంటి అని ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఇంకొకటి ఎలవరంలో మా పెద్దమ్మ గారు పెద్దనాన్న గారు మిషనరీస్ వారు. పెద్దమ్మ ఫోన్ చేసి అయ్యా ఎలా ఉన్నావు జాగ్రత్త అంతే ఫోన్ పెట్టేసింది. కానీ నిజంగా చెప్తున్నాను, మాకు స్తుతి పనికిరాదు. కానీ దైవ సేవకులు బట్టి నిండా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంత దాతృత్వం కలిగి అంత ప్రయాసపడి అక్కడి నుంచి మా కోసం వచ్చారంటే అది దేవుని కార్యమే. కాబట్టి మీ అందరికి మీ అందరి కొరకు నేను అనుదినం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటానని మనం చేస్తూ నా మాట ముగిస్తున్నాను. మీ అందరికి వందనాలు.
నేను బిడ్డలారా విన్నారు కదా దైవజనులు నవీన్ గారి యొక్క సాక్ష్యం. అంటే ఆల్మోస్ట్ పూర్తిగా మునిగిపోయినటువంటి అనుభవం ఫేస్ చేసినటువంటి మనం ఎవరెవరో చూస్తూ ఉన్న ఆ వీడియోస్లో కానీ ప్రత్యక్షంగా వీలైతే వారు కలిగినటువంటి ఆ చర్చ్ తాలూకా ఫొటోస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మీరు వారు ఇందాక దైవజనులు మాట్లాడుతూ వారి పట్ల జాలి పడ్డం కాదు, కానీ వారిని ధైర్యపరచవలసినటువంటి వారు వారు బాధపడుతూ కూడా అదే, వారి బంధువులుగా ఉన్నవారు, వారి కుటుంబీకులు, రక్త సంబంధికులుగా ఉన్నటువంటి వారు కనీసం ఒక ఫోన్ చేసి పరామర్శించలేదు. దేవుని వాక్యం చెప్తుంది, నేను మరి ఇబ్బందులు ఉన్నప్పుడు పరామర్శించాలి, ఆకలితున్నప్పుడు ఆహారం పెట్టాలి, దప్పిక ఉన్నప్పుడు దాహం ఇవ్వాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. సో కాబట్టి నవీన్ గారి యొక్క కుటుంబం కొరకు, నవీన్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు, వారి సంఘ పరిచయం కొరకు, వారు పోగొట్టుకున్నటువంటి వాటన్నిటికంటే రెట్టింపు, వాటికంటే శ్రేష్టమైన వాటిని దేవుడు నిశ్చయముగా అతి త్వరలోని వారికి ఇచ్చినట్టుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందని. ఒకవేళ ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మీరెవరైనా ప్రత్యక్షంగా నేరుగా వారికి సహాయం చేయాలనేటువంటి మనసు, ఆ ప్రేరణ కలిగితే వారికే నేరుగా మీరు ఇవ్వచ్చు. వారి నెంబర్ని మేము తీసుకుంటాం, మీకు అందజేస్తాం, ఛానల్లో కూడా పెడతాం. సో నేరుగా వారికి సహాయం అందించ తెలియజేస్తున్నాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన వారి కొరకు. మహోన్నతమైన దైవమా, మరొకసారి మీకు వందనాలు. దైవజనులు కన్నీటిని ఆవేదనను చూస్తున్నారు. వారిని ఆ భయంకరమైన ఆ వరదలో నుంచి, ఆ కొట్టుకుపోయే పరిస్థితుల్లోంచి ఎంతో మంది కొట్టుకుపోయి చనిపోయారు, ఆనవాళ్ళు కూడా లేకుండా అయిపోయారు. కానీ దైవజనులు సజీవ సాక్షిగా ఉంచారు. అయ్యా తండ్రి నాయన, భార్యకు భర్తగా, బిడ్డలకు తండ్రిగా, సంఘానికి ధన ప్రభ కాపరిగా ఉంచారు. సమాజంలో గొప్ప సాక్షిగా అయ్యా అద్భుతమైన రీతిలో ఇంకా మీరు వాడుకోవడానికి ఇష్టపడుతున్నారు. వారు పోగొట్టుకున్న వాటన్నిటికంటే రెట్టింపు శ్రేష్టమైన వాటిని అతి త్వరలోనే మీరు ఇచ్చిన నామానికి మహిమ తెచ్చుకుంటున్నందుకు నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును, ఆదరించేవాడును, మిమ్మల్ని అనాథలుగా విడవను అని చెప్పిన ప్రకారంగా మీ ఆదరణ, మీ ఆదరణ దయచేసిన నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన క్రీస్తు మీ నామములో అడుగుచూ పొందుకున్న పరమ తండ్రి. ప్లీజ్లో తప్పకుండా మేము మా సంఘం అంతా కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు ఏదైనా మార్గం సరళం చేస్తే కూడా మీది ముందుకు సాగడానికి అలాగే ఛానల్ కూడా అప్లోడ్ చేస్తాం. ధైర్యం ఉండండి, ప్రభు ఉన్నారు. ప్రభు తర్వాత సేవకులమైన మనందరం. Thank you.